అందరికీ నమస్తే అండి. ఈ టబ్బు చూసారా అండి, హండ్రెడ్ రూపీస్ టబ్ ఇది. ఇందులో నేనైతే సంపంగి మొక్కలు అయితే వేసుకున్నానండి. రెండు టబ్బులు హండ్రెడ్ రూపీస్ టబ్బులేనండి నా దగ్గర ఉన్నవి. ఇది తెల్ల సంపంగి చూడండి, కింద నుంచి కూడా ఎలాగా మొగ్గలు వచ్చి పువ్వులు పూస్తున్నాయో, చాలా అందంగా పూస్తున్నాయండి. చిన్న హండ్రెడ్ రూపీస్ టబ్బులో మనం కొంచెం మట్టిలో ఎంత చక్కగా మన ఇంట్లో మనం తెల్ల సంపంగిని అయితే పెంచుకోగలుగుతున్నామండి. నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఈ చెట్టుకైతే మూడు నాలుగు పువ్వులు అయితే వచ్చాయండి. రోజుకి నాకు కంపల్సరీగా రెండు మూడు పువ్వులు అయితే ఈ తెల్ల సంపంగికి వస్తున్నాయి. అలాగే పసుపు సంపంగి కూడా ఉన్నదండి, సింహాచలం సంపంగి అంటారు కదా. అలాగే ఈ తెల్ల సంపంగిని పెన్సిల్ సంపంగి అని కూడా అంటారండి. మంచి సువాసన అండి. దీని వాసన వేరుగా ఉంటుంది, దాని సువాసన కూడా వేరుగా ఉంటుందండి. చాలా అందంగా ఉంటాయి పువ్వులైతేను. చూడండి ఎంత బాగా వచ్చిందో పువ్వు, చాలా బాగా విడింది ఇది. ఏదైనా మనం తీసుకునే కేర్ని బట్టే ఉంటాయండి ప్రతి ప్లాంట్ కూడాను. ఈ సమ్మర్లో అయితే చాలా జాగ్రత్తగా మొక్కల్ని అయితే చూసుకోవాలండి. ఒక్కరోజు కూడా మనం వాటరింగ్ చేయకపోయినా మొక్కలు అయితే చాలా వాడిపోతున్నాయండి. అలాగే వారానికి ఒకసారి ఖచ్చితంగా మనం ఏదో ఒక లిక్విడ్ ఫర్టిలైజర్ని అయితే మొక్కలకు అందించాల్సి ఉంటుందండి. ఎక్కువగా బనానా ఫర్టిలైజరు, అలాగే పుల్ల మజ్జిగతో తయారు చేసుకునే ఫర్టిలైజరు, అలాగే ఫ్రూటు పీల్స్ ఉంటాయి కదండి, దానిమ్మ పళ్ళు తొక్కలని, అలాగే వాటర్ మిలోన్ ముక్క తొక్కలని, అలా ఏవైనా పాడైపోయిన ఫ్రూట్ పీల్స్ ఏ ఉన్నా కూడా వాడుకోవచ్చండి మొక్కలకి. ఫర్టిలైజర్ని తయారు చేసుకొని ఇస్తూ ఉంటే ఈ సమ్మర్లో మొక్కలన్నిటికీ కూడా చాలా కూల్గా ఉంటాయండి, పచ్చగా ఉంటాయి చక్కగాను, ఫ్లవరింగ్ ఫ్రూటింగ్ కూడా బాగా వస్తుందండి. అలాంటివి అయితే మనం ఇచ్చుకోవచ్చండి మొక్కలకి. ఇదైతే స్టార్ ఫ్రూట్ మొక్క అండి. ఆ మధ్య అయితే నేను చాలా ఫ్రూటింగ్ అయితే తీసుకున్నానండి ఈ ప్లాంట్ దగ్గర నుంచి. అలా పూస్తూనే ఉంటున్నాయండి పువ్వులు, వెంట వెంటనే వచ్చేస్తున్నాయి మనకి. అలాగే కాయలు కూడా చాలా బాగా కాస్తున్నాయి, చిన్న చెట్టు అయినా కూడా. చూడండి బ్లూమింగ్ అంతా ఎంత బాగుందో, చెట్టు నిండా అయితే వచ్చింది. ఇక్కడైతే ఒకే ఒక్క ఫ్రూట్ అయితే ఉందండి మిగిలింది. ఈ ఒక్క ఫ్రూట్ కూడా దాన్ని కోసేసుకుంటున్నామండి. ఇది బాగా పెద్దదైంది, బాగా కలర్ అయితే వచ్చేసింది, చాలా బాగుంది. నా దగ్గర అయితే రెండు మొక్కలు అయితే ఉన్నాయండి స్టార్ ఫ్రూట్ ప్లాంట్స్. రెండు కూడా స్వీట్నెస్ ఇచ్చే ఫ్రూట్సేనండి. కొన్ని అయితే పుల్లగా ఉంటాయి అంటారు చాలామంది, నా దగ్గర ఉన్నవైతే మాత్రం చాలా స్వీట్గా ఉంటాయండి. చూడండి ఫ్రూట్ అయితే చాలా పెద్దదిగా వచ్చింది.
చెట్టు నిండా పూత అయితే చాలా కలర్ఫుల్గా కనబడుతుందండి. చూడండి, మన terrace మీద చిన్న టబ్బుల్లో కూడా చక్కగా మనం అన్ని ఫ్రూట్ ప్లాంట్స్, ఫ్లవర్ ప్లాంట్స్ పెంచుకోవచ్చండి. ఇదైతే గులాబీ మొక్క అండి, హైబ్రిడ్ గులాబీ, ఆరెంజ్ కలర్ ఇది. చూడండి, ప్లాంట్ అయితే చాలా బాగా ఉంది ఇంత సమ్మర్లో కూడాను. అయితే నేను పైన షేడ్ నెట్ కూడా వేసుకున్నానండి. ఈ గులాబీ మొక్కలు, చామంతి మొక్కలకి వాటికి కంపల్సరీగా షేడ్ నెట్ అయితే ఉండాలండి. సెన్సిటివ్ ప్లాంట్స్ ఇవి. ఈ సమ్మర్లో మొక్కల్ని కాపాడుకోవడం అయితే చాలా కష్టం అండి. కానీ ఎంత జాగ్రత్తలు తీసుకున్నా కూడా ఎంతో కొంత మొక్కలకైతే డ్యామేజ్ అయితే జరుగుతూ ఉంటుందండి. ఏప్రిల్, మే ఈ రెండు నెలలు కూడా మనం చాలా జాగ్రత్తగా మొక్కలను అయితే కాపాడుకుంటూ రావాలండి. ఈ గులాబీ పూలు అయితే చాలా అందంగా ఉన్నాయి కదండి. సమ్మర్లో కూడా చాలా అందంగా చక్కగా ప్లాంట్ కూడా చాలా హెల్దీగా ఉందండి. అంత బాగా అయితే పూస్తున్నాయి నాకు పువ్వులు. ఈ సమ్మర్లో గులాబీలు, సంపంగిలు, కనకాంబరాలు అయితే బాగా పూస్తాయండి. గులాబీలు కొంచెం తగ్గుతాయి కానీ పూయడము, పువ్వులు అయితే బాగా పూస్తాయండి. చూశారు కదండి నా గార్డెన్లో మొక్కలు, పువ్వుల మొక్కలు, అలాగే ఫ్రూట్ ప్లాంట్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్స్ కూడా పెట్టండి. అలాగే లైక్స్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్స్ వల్ల ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి నా వీడియో. Thank you అండి. నమస్తే.